అందరికీ జై భీమ్ మిత్రులారా, ఈరోజు మన సత్యసాయి జిల్లా తాడిమర్రి మండలంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. విషయం ఏమిటంటే, ఇక్కడ గత సంవత్సరంలో డిసెంబర్ ఇరవై నాలుగున పూలంపల్లిలో ఒక దాడి జరిగింది. ఆ దాడి ఎలాంటిదంటే భయంకరమైన కులం మతం పెట్టి దాడి జరిగింది. మరి ఈ కులాలు మతాలు నేటికి అంతరించకపోవడం మా బాధాకరం. ఈరోజు ఒక స్త్రీని మళ్ళా ఈరోజు అదే పూలంపల్లి గ్రామంలో ఆమె పొలం పనులు పోతుంటే మళ్ళీ భయపడించడం. మరి అదే గ్రామానికి చెందిన బీసీ బోయ కులానికి చెందినటువంటి వారు ఒకటి నరేంద్ర, తర్వాత బోయ సతీష్, బోయ అశోకు, బోయ కృష్ణయ్య, వీరు నలుగురు ఒకే కుటుంబానికి చెందడము చాలా బాధాకరం. మరి వీరు చేస్తున్న దుర్మార్గమైన పనులు ఏమున్నాయంటే కులం పేరుతో ఆధిపత్యంతో ఆ గ్రామంలో నిత్యం గొడవలకు వెళ్ళడం. మరి ఈ గ్రామాలు శాంతియుతంగా ఉండాలని చెప్పేసి పోలీసు వారు, జిల్లా కలెక్టరు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నా నేటికి కూడా ఈ మార్పు రాకపోవడం చాలా బాధాకరం. మేము అనుకుంటున్నాం, ఈ రాష్ట్రంలో టీడీపీ వైసీపీ పరిపాలన చూసి చూసి విసుగెత్తి జాతీయ పార్టీలన్నా వస్తే మార్పు చెందుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ధర్మవరం ప్రజలు వారు స్వచ్ఛందంగా బీజేపీ పార్టీని గెలిపించుకోవడం జరిగింది. మరి ఈ బీజేపీ పార్టీ గెలిపించుకున్న తర్వాత మరి మతం పేరుతో చిచ్చులు పెట్టి గొడవలు సృష్టించడం చాలా బాధాకరం మిత్రులారా. మరి ఇక్కడ ఎస్సీలు బహుజనులు ఏకమై శాంతియుతంగా బతుకుతున్నటువంటి గ్రామాలని మరి ఈరోజు క్రిస్టియానిటీ బిడ్డలు, దళిత బిడ్డలు, ఎస్సీ మాదిగలు అని చెప్పేసి దాడి చేయడము దుర్మార్గమైన చర్య. మరి నేటికి స్వతంత్రాలు వచ్చాయి వచ్చాయని చెప్పుకుంటున్నాం. మరి మాకు నేటికి ఈ నిమ్న జాతులకి స్వతంత్రం రాలేదు. దానికి నిదర్శనం ఈ పుల్లంపల్లి. మరి ఇలాంటి గ్రామాలన్నీ మార్చాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారికి ఉండాలి. మరి ఇంతవరకు ఏంది ఆ గ్రామాన్ని ఎంఆర్ఓ గారు విజిట్ చేసిన పాపాన లేదు. మరి గత జరిగిన ఇరవై నాలుగో తారీఖున దాడిలో ఆయన ఈమె సోదరుడు ధనంజయ్కి రాయితో దాడి చేస్తే మారణాయుధాల కింద కేసు కట్టకపోగా డబల్ వన్ ఎయిట్ కింద సెక్షన్ కట్టి స్టేషన్ బెయిల్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ డబల్ వన్ ఎయిత్ సెక్షన్ కింద బెయిల్ స్టేషన్ బెయిల్ కట్టి మూడు సంవత్సరాల లోపల ఉన్నటువంటి శిక్షలు ఉన్నటువంటి సెక్షన్ కట్టి బయటకు వదిలితే వారికి ఏమాత్రం భయం కలగపోగా మరలా ఆ ఆ ఊర్లో ఆ గ్రామంలో ఈ స్త్రీల పైన మీసాలు దూవడము, ఇరవీగడము ఇలాంటివి చేస్తున్నారు. మరి వీటికి ఎవరు ప్రోత్సహిస్తున్నారు? మరి సాక్షాత్తు ఈ మండలంలో బీజేపీ మండలం బీజేపీ మంత్రి ఉన్నటువంటి వైద్య శాఖ మంత్రి సత్యేష్ కుమార్ గారు పిఏ పిఏ పైన పేర్లు వస్తున్నాయి, వాదనలు వస్తున్నాయి. మరి ఎందుకు ఈ అరాచకాలు? ఈ అన్నిటి కూడా ఎమ్మెల్యే గారు మీ దృష్టికి మేము తీసుకెళ్తాం, వస్తాం కూడా. ఈ స్త్రీకి మీరు న్యాయం చేయాలా? ఈ రోజు మీరు భారతీయ జనతా పార్టీ ఏమంటుంది? ఈ రోజు ఒక ఆవును కూడా గోమాతగా పూజిస్తున్నాం, ఒక స్త్రీని భూమాతగా పూజిస్తున్నారు. మరి అలాంటి స్త్రీగానే కదా ఇక్కడ ఉండేది మా దళిత బిడ్డ. మరి అలాంటి స్త్రీకి న్యాయం చేయరా మీరు? అలాంటి స్త్రీకి మీకు రక్షణ కల్పించరా? కాబట్టి ఎన్ని చట్టాలు, ఎన్ని ప్రజలు ఎన్ని మారినా ఇక్కడ దిశ చట్టాలు వస్తున్నాయి, తర్వాత మహిళా చట్టాలు అంటున్నారు. మరి ఈ చట్టాలు ఉపయోగించి ఒక స్త్రీకి అవమానం జరిగింది, భర్త పిల్లలు తాకవలసిన ప్లేసుల్లో పరాయి పురుషులు వచ్చి కొంగులాగి విధివిధిగా చిత్రహింసలు చేసి చెప్పు కాలుతుందంటే ఆ మహిళ ఎవరికి చెప్పుకోలేక భయాందోళనలో కుంగిపోతుంది. మరి ఆమె సోషల్ మీడియాలో చెప్పి ఈ రోజు ప్రజా సంఘాలు, బహుజన సంఘాలు ఏకమై కుల మతాలకి అతీతంగా వచ్చి ఆమె పక్షాన్ని నిలవడం జరుగుతుంది. కావున మీరు కూడా మరలా మరలా ఈ ధర్మవరం ఏరియాలో మళ్ళీ బీజేపీ అనేది గెలవాలనుకుంటే మీరు అన్ని వర్గాల్ని, అన్ని మతాల్ని, అన్ని సామాజిక వర్గాల్ని గౌరవించి ముందుకు వెళ్ళాల ప్రజ అని చెప్తున్నాం. అంతేకాకుండా ఈ పార్వతికి న్యాయం జరగకపోతే ఇదే తాడిమర్రి మండలము పుల్లంపల్లి గ్రామం నుంచి ఎస్పీ కార్యాలయము, జిల్లా కలెక్టర్ ఆఫీస్ వరకు పాదయాత్ర నిరసన కార్యక్రమం చేపడుతూ మేము ముట్టడి కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పేసి ఈ మీడియా సమక్షంలో ఇక్కడ ఉన్నటువంటి బహుజన నాయకులు, సీనియర్ నాయకులు ఆనంద్ గారు, ఎంఆర్పిఎస్ నాయకులు మూర్తి, తర్వాత మన నరసింహమూర్తి గారు, జై భీమరావు భారతి పార్టీ జై మన గట్టు రామాయణాలు గారు, తర్వాత భారతీయ భీమసేన మహిళా అధ్యక్షురాలు మన భాగ్యలక్ష్మి గారు, ఇలా పలాని వివిధ సంఘాల నుంచి ఐకమత్యమై బహుజన సంఘాలు గళమిప్పే సమయం ఉంది. కాబట్టి ప్రజలారా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి రావాలా. మా పార్వతికి జరిగినది అవమానం కాదు, ఒక స్త్రీకి జరిగిన ఘోరాతి ఘోరమైన హీనాతి హీనమైన అవమానకరమైన దాడి. కాబట్టి ఈ దాడిని వెంటనే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, స్థానిక ఎంఆర్ఓ గారు, స్థానిక ఎస్ఐ గారు మీరు హుటాహుటిగా తీసుకొని సుమోటుగా తీసుకొని కేసు కట్టి వారి వారిని వెంటనే సబ్ జైలుకు పంపించకపోతే ఈ ఉద్యమాల మటుకు వదిలిపెట్టే పరిస్థితి లేదని చెప్పేసి బహుజన సంఘాల తరఫున తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్.